Hi, good evening beautiful subscribers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి నేనైతే స్నాక్స్గా ఏం చేయాలో, ఏం నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మా చిన్నోడు అయితే పడుకుని ఉన్నాడు, మా పెద్దోడు ఇంకా ఆడుకుంటున్నాడు. నా పని మొత్తం అంటే బట్టలు తీయడం, మడత పెట్టడం, అన్ని పనులు అయితే అయిపోయాయి అనమాట. ఇప్పుడు స్నాక్స్కి, ఈవినింగ్ స్నాక్స్గా అయితే నేనైతే ఏం చేస్తున్నానో చూపిస్తాను. కనిపించిందా? తెలిసిపోయింది కదా. బాగా వేడిగా ఉంది, అబ్బా కాలింది. ఇది కొబ్బరి కూర బూరెలు చేస్తాననేసి పెట్టున్నాను అనమాట. పూర్ణం బూరెలు బెల్లం కలిపేసి రెడీ పెట్టుకుని ఉన్నాను. ఇక్కడ టీ మరుగుతుంది. ఇక్కడ పప్పు ఇంకా కడిగేసి పెట్టున్నాను, అది రుబ్బాలి. రుబ్బేసి టీ తాగేసి రుబ్బేసిన తర్వాత వీటిని ఉండలుగా చేసి అంటే బూరెలు అయితే చేసుకుంటాను అనమాట. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా మా చిన్నోడు పెద్దోడు ఇవ్వండి. మా పెద్దోడు అయితే పడుకొని లెగిసి ఆడుకుంటున్నాడు, వాడికి ఇంకా పాలు పెట్టేసి ఇవ్వాలి. మా చిన్నోడు అయితే పడుకునే ఉన్నాడు. నా పని మొత్తం అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు టీ అయితే తాగేసి నెక్స్ట్ వచ్చేసి ఇది ఉండలుగా చేసేసి వచ్చేసి రుబ్బేయాలన్నమాట. టీ అయితే తీసుకుని తాగేస్తాను. టీ తీసుకున్నాక అది మొత్తం పని అయితే చేసుకుంటాను. ఈవినింగ్ స్నాక్గా చేయాలనిపించి ఈరోజు చేస్తున్నాను అనమాట. చేయను, కొబ్బరికాయ వేస్ట్ అయిపోతుంది అనేసి, ఊరికి వెళ్ళిపోతే పోతుంది అనేసి ఈరోజు అయితే చేసేస్తున్నాను అనమాట. మెయిన్ కారణం అది కొబ్బరికాయ పోతుంది అనేసి, దానికోసమని కొబ్బరి బూరెలు అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని అయితే ఉండలుగా చేసుకుంటాను నేను. ఇందాక చేయి కాలిందండి ఇలా పట్టగానే, ఇప్పుడైతే చల్లారిపోయింది. దీన్ని ఒకటిగా ఉండల్లా చేసుకుంటాను. చిన్న చిన్న సైజెస్ చేసుకుంటాను, మీరు పెద్దవి కాదు. ఒకేలాగా వస్తాయో రావో తెలియదు, ఏమనుకోకండి. కానీ చిన్నవే చేసుకుంటాను, పెద్ద పెద్దవి కాదు. ఇదిగోండి, చేసుకొని ఇలా పక్కన పెట్టుకుంటాను ప్లేట్లో. ఇలానే అన్నీ చేసుకొని నేనైతే బూరెలు చేసేస్తానండి. నాకు బూరెలు అంటే చాలా ఇష్టం. పూర్ణం బూరెలు, కొబ్బరి కూరవి, ఎనుకుడు బూరెలు, అలాగే పప్పు బూరెలు చాలా చాలా రకాలు చేస్తారు కదా, చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టం అనమాట. అంటారు కదా బూరెలు పున్నం అంటారు కదా, అప్పుడైతే అందరూ బూరెలు పున్నం చేస్తారు కదండి. బూరెలు పున్నం అంటే బూరెలే చేస్తారు కదా, నువ్వులతో నువ్వుల బూరెలు, ఎనుకుడు బూరెలు, అదే బొబ్బర్లు అంటారు. మా సైడ్ అయితే ఎనుకుడు బూరెలు అంటారు అనమాట. నాకు అవి అయితే చాలా ఇష్టం. అవును, నువ్వులైనా చాలా ఇష్టం అనమాట. అండి అన్ని ఒక సైజులో వచ్చాయో రావో కామెంట్ చేయండి. ఇలానే అన్నిటిని అయితే చేసుకుంటున్నాను. అన్నింటినీ చేసుకున్నాను. కొన్ని ఇంచుమించు ఒకే సైజు వచ్చాయి. మొత్తం కలిపి 19, ఒకటి తక్కువ 20 అనమాట. 20 బూరెలు వస్తాయి. దీని తర్వాత పప్పుని అయితే మిక్సీలో వేసుకుంటాను. ఇప్పుడు ఇదిగోండి, మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. చిన్న కప్పులో వేస్తే మంచిగా వస్తుంది అనేసి చిన్న కప్పులో వేసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి, తిక్కగా, ఇంత తిక్కగా చేసుకో. దీన్ని ఒక బౌల్లో తీసుకో. నేనే పట్టుకుని నేనే వీడియో తీయడం అనమాట, అందుకే చేయలేకపోతున్నాను. గంట పిండి అయితే రుబ్బుకున్నాను. మొత్తం పిండి రుబ్బేసాను. ఇది వచ్చేసి బియ్యం పిండి, బియ్యం నానేసి ఇది బియ్యం కూడా రుబ్బేసాను. దీని రెండింటిని అయితే ఉప్పు వేసి కలుపుకుంటాను. ఇదిగోండి, ఉప్పు వేసి కలిపేసి రెడీ పెట్టుకున్నాను.
అలా కలుపుకొని పెట్టుకొని ఇంకొకసారి కలిపేసి ఆ ఉండలను అయితే దీంట్లో వేసేసి బూరెలు అయితే వేసుకుంటానండి. ముందుగా ఆయిల్ అయితే హీట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో ఒక్కొక్కటిగా వేసేసి తీసేయడం అనమాట. బూరెలు మనం చేసుకునే కంటే వేరే పక్క వాళ్ళు ఎవరైనా ఇస్తే తినాలనిపిస్తుంది కదా. నేను ఆ టైప్ అనమాట చేశాను, కానీ ఎక్కువ తినలేకపోయాను. ఆ స్మెల్కి అసలు తినాలనిపించదు. అంటే ముందే మనం చేసి ఉంటాము, ఆ ముక్కులోకి ఆ స్మెల్ మొత్తం వెళ్ళి ఉంటుంది. ఆ రోజుకైతే తినాలనిపించదు అనమాట. ఇగోండి, బూరెలు అయితే ఇలా చేసుకున్నాను. కానీ మధ్య మధ్యలో వీడియో తీస్తున్నాను కానీ ఫోన్ అయితే వస్తుందండి.
అయితే అయిపోయాయి. మిగిలిన పిండితో పునుగులు అయితే చేశాను అనమాట. ఇదిగోండి, పునుగులాగా వేసేసాను.
మిగిలిన పిండిని అయితే వేస్ట్ చేసుకోలేదండి, ఇలాగైతే వేసేసాను. తర్వాత వచ్చి
అసలు మధ్యలో ఇక పార్సల్ వచ్చిందండి. ఈ పార్సల్ తీయడానికి వీళ్ళైతే తొందర అయిపోతున్నారు. నా మొబైల్ ఖాళీ లేదు వీడియో తీయడానికి. అవి అయినంత వరకు ఇది ఓపిక పడడం చాలా కష్టమైంది వీళ్ళకి. మా ఆయన ఫేస్ చూపించుకో అంటున్నారు. ఏంటున్నదో చూద్దాం. మా చిన్నోడికి డ్రెస్ ఆర్డర్ చేశా,
అందులో ఎల్లో కలర్ కనిపించింది, బ్రౌన్ కలర్.
బ్రౌన్ కలర్ ఆర్డర్ చేశా.
ఎంత పెద్దగా ఉంది.
ఓపెన్ చేయి. నా వాయిస్ నువ్వు అలా పెట్టేస్తాను, నువ్వు ఆగుతుంది. ఈ చూడండి, ఇద్దరు తనుకుంటున్నారు, నాకే అంతే నాకే అనేసి. మా చిన్నోడికి డ్రెస్ సరిపోద్దా లేదో వేసి చూద్దాం.
ఉందా? ఇదే బొమ్మ.
బొమ్మ సపరేట్గా వస్తుంది.
అమ్మాయి.
క్లాత్ అయితే పర్లేదు, బాగానే ఉంది.
అది పెట్టిన వేసుకుంటే బొమ్మ
ఇదిగోండి, మా పెద్ద తీసేశాడు ఆ బొమ్మ చూడండి, అందులో ఉన్న బొమ్మ తీసేశాడు. మీరు సపరేట్గా ఆడుకోవడానికి బొమ్మ
బొమ్మ వేసుకుని తీసుకుని వెళ్ళాలి.
వాడికి వేసి చూపిస్తాను. నెక్స్ట్ వేసి చూపిస్తానని చెప్పాను కదండి. ఆ డ్రెస్ అయితే అవ్వలేదన్నమాట, టైట్ అయిపోయింది, అందుకనేసి అవ్వలేదు. అందుకే వీడియో కూడా తీయలేదన్నమాట. ఈవినింగ్ వ్లాగ్ అయితే అదేనండి. నచ్చితే వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.